హాయ్ అండి, నమస్కారం. Welcome to Ramachilukaluvlogs. ఈరోజు ముంజలు చేసేద్దామండి. ముంజలు అంటే ఏ ముంజలు అనుకున్నారో? తాటి ముంజలు కాదండి, పాల ముంజలు. ఇప్పుడు బొంబాయి రవ్వ చూపిస్తున్నాను కదండి. ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాసు బొంబాయి రవ్వని తీసుకోవాలండి. హాఫ్ కప్ ఏమో శనగపప్పు తీసుకోవాలి, హాఫ్ కప్ ఏమో బెల్లం తీసుకోవాలి. 4 మిశ్రమాలతో ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని శనగపప్పు అనేది ఉడకబెట్టుకోవాలండి. మెత్తగా ఉడకాలండి. ఇప్పుడు నేను చూపించే విధంగా చాలా మెత్తగా ఉడకాలి. చూడండి, చేత్తో ఇలా నలిపితే నొక్కడిపోయింది చూసారా, అంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసుకుని ఒక గ్లాసులో ఉంచుకోండి. దీంట్లో ఇప్పుడు బెల్లం అనేది మనం యాడ్ చేస్తున్నామండి. బెల్లం వేసిన వెంటనే మనం వాటర్ అనేది వేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుందండి. ఇది బెల్లం కరిగిపోయి అడుగంటేస్తుందండి. ఇప్పుడు బాగా కలియబెట్టుకోవాలండి. మీ దగ్గర పప్పు గుత్తులు గట్రా ఉంటాయి కదండి, పప్పు గుత్తు పెట్టుకుని బాగా కలియబెట్టండి. బాగా చూడండి, నేను చూపించే విధంగా ఆ విధంగా కలియబెట్టాలండి పప్పు గుత్తుతోటి. ఇప్పుడు ఇగోండి చూడండి, ఈ విధంగా రావాలండి. కలరు కట్టి ఈ విధంగా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకుందాం. దీన్ని పూర్ణాల పిండి అంటారండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాస్ రవ్వ అని చెప్పాను కదండి. ఆ రవ్వ నేను ఆల్రెడీ కొలిచి పెట్టుకున్నానండి పక్కన. చూడండి, ఇది కూడా మిక్స్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకోవాలండి టేస్ట్ కోసం. మళ్ళీ కలుపుకోవాలండి బాగానే. కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంతకుముందు పూర్ణాల పిండిని రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని ఉండల కింద రెడీ చేసుకుని అన్ని ఉండలు ఒకేసారి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెని పొయ్యి మీద పెట్టి మనం ఒక గ్లాస్ వాటర్ని అయితే దీంట్లో పోసుకోవాలండి. ఈ వాటర్ అనేది బాగా మరిగిపోవాలండి. ఈ విధంగా మరగాలి. ఆ తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ పాలు అనేది దీంట్లో కలుపుకుంటూ రావాలండి. మనం ఈ మిశ్రమాన్ని పోసిన కాడి నుంచి కలుపుతూనే ఉండాలండి. ఎక్కడా మనం స్కిప్ చేసుకోకూడదు. ఎందుకంటే ఎక్కడైనా మనం ఆఫ్ చేసినా ఉండలు కట్టేస్తాయండి. ఉండలు కట్టేసి అడుగంటేస్తుందండి. ఆ విధంగా ఉండలు కట్టి అడిగంటిందంటే ఖచ్చితంగా సరిగ్గా రాదండి. ఇది మెయిన్ అండి. బాగా కలుపుకోవాలండి. ఇది మామూలుగా అయితే ప్రసాదం చేసుకున్నప్పుడు మనకి రవ్వ రవ్వల కింద పూస పూసల కింద కనిపిస్తుంది కదండి. కానీ ఈ విధంగా చేసుకున్నప్పుడు మనకి కోవా ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా కనిపిస్తుంది. చూడండి, నేను ముందుగా వాటర్ అనేది చేతికి తడుపుకుని ఈ విధంగా ఉండలు అనేది చేసుకుంటున్నానండి. అన్ని ఉండలు ఒకసారి చేసుకోండి. కొంచెం కాలుతుంది. కాలుతున్నప్పుడే మనం ఈ విధానాన్ని చేసేసుకోవాలండి. అంటే ఒకవేళ వేడితనం తగ్గిందనుకోండి, ఉండ అనేది ఎదిగిపోతుందండి, సరిగ్గా రాదు. వేడి వేడిగా ఉండంగానే మనం ఉండని పూర్ణం ఉండ అనేది లోపల అనేది పెట్టేసుకుని చేసుకోవాలండి. ఈ విధంగా నేను ఒక గుంటలా చేసుకుని నేను పూర్ణాన్ని మెత్తగా దగ్గరగా చేసుకుంటూ కలుపుతున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకోవాలండి, ఎక్కడ బ్రేకేజీలు రాకూడదు.
ఎక్కడ బ్రేక్ రాకుండా మనకి కొద్దిగా వాటర్ అనేది చేతికి తడుపుకొని ఉండ అనేది చేసుకుని పెట్టుకోవాలండి. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నేను కొంచెం ఈ విధంగా మెత్తగా ఒత్తుతూ మనం ఉండ అనేది మధ్యలో పెట్టుకోవాలండి. ఇది కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ బ్రేక్ అయినా లేదంటే ఎక్కడైనా ఉండ అనేది బయటకు కనిపిస్తున్నా కూడా మనం నూనెలో వేసినప్పుడు అడుగంటేసి అది పూర్ణం అనేది మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఆ విధంగా రాకుండా మనం ఇలా గ్యాప్లు అనేది ఫిలప్ చేసేసుకుని కొద్దిగా వాటర్ రాసుకుని ఉండ చేసుకోండి. వేడి ఉండాలండి. వేడి ఉన్నప్పుడే ఇలా చేసుకోవాలండి, మీకు ఈజీగా అవుతుంది. లేదంటే ఇరిగిపోతూ ఉంటుందండి. అలా ఇరిగిందనుకోండి మళ్ళీ ఇబ్బంది పడిపోతారు మీరేని. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. ఇప్పుడు బాండి పెట్టుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోండి. ఒకేసారి అన్నీ ఉన్నాయి కదా అని వేసేయకండి, ఎందుకంటే ఆయిల్ అనేది చిందుతుందండి. లేకపోతే సరిగ్గా కుదరకపోయినా పేలిపోతాయండి. జాగ్రత్తగా చూసుకోండి. ఈ విధంగా వేసుకోండి. చూసారు కదా, స్క్రీన్ మీద మనకి తుప్పర్లు పడి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోండి. స్లోగా తిప్పుకోండి. అప్పుడే తిప్పేది ఒక 10 నిమిషాలు అలా పడద్దండి వేగటానికి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తిప్పుకోండి. ఇలా చేంజ్ అయిన తర్వాత తిప్పుకోండి. కొన్ని కొన్ని అడుగున అంటుకుపోద్దండి. అలాంటివి వెంటనే తిప్పేయకండి, స్లోగా చూసుకోండి. చూడండి, అది అక్కడ అడుగున అంటుకుందండి. నేను ఆఫ్ చేసి మళ్ళీ ఒక 5 నిమిషాలకి మళ్ళీ దాన్ని వెనక్కి తిప్పానండి నేను. ఈ విధంగా అన్నీ తిరిగిపోయినాయి చూస్తారు కదా. ఈ విధంగా తిరిగిన తర్వాత బాగా ఏగిన తర్వాత మనం గిన్నెలోకి అనేది సర్వ్ చేసేసుకుందామండి. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో. చూసారా ఎంతో అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి చూసారా పాల ముంజులు. అచ్చు బూరెల్లాగే ఉంటాయి కానీ డిఫరెంట్గా ఉంటుందండి. చాలా బాగున్నాయి కదండి. ఇప్పుడు మా అమ్మగారు ఒకటి ఇరిపి చూపిస్తారండి. చూసారా, ఇలా క్రిస్పీగా కనిపిస్తున్నాయి కానీ చాలా మృదువుగా నేతిలో ముంచినట్టు ఉన్నదండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you so much.